నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ కోర్టు సంచలన తీర్పునిచ్చింది. అలాగే కువైట్లో ఈద్ ఆల్ ఫితార్ మొదటి రోజున మనం చూసుకుంటే హవల్లీ స్క్వేర్ ప్రాంతంలో 9 ఏళ్ల చిన్నారిని అపహరించి లైంగికంగా వేధించి ఆ చిన్నారిని అత్యాచారం చేసి నగ్నంగా నడి రోడ్డు పైన పడేసిన ఒక కువైటీ పౌరుడికి క్రిమినల్ కోర్టు మరణశిక్ష విధించింది. న్యాయాన్ని నిలబెట్టడానికి అత్యంత దుర్బలమైన వారి నుంచి కువైట్ ప్రజలను రక్షించడానికి కువైట్ దేశం యొక్క నిబద్ధతను కోర్టు నిర్ణయం నొక్కి చెబుతూ ఉంది. కువైట్ సమాజాన్ని ఈ యొక్క సంఘటన మనం చూసుకుంటే తీవ్రమైన దిగ్భ్రాంతికి గురి చేసింది. హవల్లీలోని 9 ఏళ్ల చిన్నారిని అపహరించి లైంగికంగా వేధించినందుకు కువైట్ కోర్టు అతనికి చూసుకుంటే మనం మరణశిక్ష విధించిందన్నమాట. అలాగే వివరాల్లోకి వెళితే ఈద్ ప్రార్థన చేయడానికి వెళుతూ ఉండగా నిందితుడు ఆ యొక్క చిన్నారిని అయితే అపహరించడం జరిగింది. ఈద్ పండుగ కాబట్టి, అలాగే కువైట్లో ప్రజలు పెద్ద ఎత్తున మనం చూసుకుంటే ఈద్ పండుగ ఎలా జరుపుకుంటారో అందరికీ తెలిసిన విషయమే. ఆ రోజు దేవుడికి నమాజ్ చేయడానికి వెళుతూ ఉంటే ఈ యొక్క కువైటీ పౌరుడు ఆ యొక్క చిన్నారిని అయితే కిడ్నాప్ చేయడం జరిగిందనమాట. కిడ్నాప్ చేసి తర్వాత వేరే ప్రదేశానికి తీసుకువెళ్ళి ఆ యొక్క చిన్నారిని అత్యాచారం చేసేసి ఆ తర్వాత ఆ చిన్నారి పైన ఎటువంటి గుడ్డలు లేకుండా నగ్నంగా మనం చూసుకుంటే రోడ్డు పైన పడవేయడం జరిగింది. ఆ తర్వాత చుట్టుపక్కల వారంతా పోలీసులకు సమాచారం ఇవ్వడంతో పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకుని ఈ సంఘటన ఎలా జరిగింది, దీనికి గల కారణం ఏందని చెప్పేసి పోలీసులు దర్యాప్తు ప్రారంభించిన తర్వాత కువైటీ పౌరుడు ఇదంతా చేశాడని చెప్పి తెలపడం జరిగింది. ప్రస్తుతం కువైట్ శిక్షా స్మృతిలోని ఆర్టికల్ 180లో పేర్కొన్న విధంగా అత్యంత కఠినమైన శిక్షను నొక్కి చెబుతూ అలాగే శక్తివంతమైన వాదనను న్యాయవాది వినిపించారు. ఈ ఆర్టికల్ బలవంతంగా బెదిరించడం లేదా మోసంతో కిడ్నాప్ చేసిన ఎవరికైనా, ముఖ్యంగా పిల్లలను లక్ష్యం చేసుకున్నప్పుడు మరణశిక్ష విధించాలని చెప్పి నిర్దేశించిందని చెప్పేసి లాయర్ గారు వాదించడంతో లాయర్ గారి వాదనతో ఏకీభవించిన కువైట్ క్రిమినల్ కోర్టు ఆ యొక్క కువైటీ పౌరుడికి, నీచుడికి మనం చూసుకుంటే మరణశిక్ష విధిస్తూ తీర్పునిచ్చింది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.